భగవద్గీత దీని గురించి ఒక చిన్న విషయం చెప్పాలి మీకు. ఎప్పటి నుంచో ఉండేది, చదవాలని ఉండేది, చాలా మంచి బుక్ అని ఉండేది. కానీ కొన్ని మంత్స్ బిఫోర్ ఎప్పుడో ఒకసారి చదివితే కొంచెం చదివేవాడిని అంతే, నిజం చెప్తే. కానీ కొన్ని మంత్స్ బిఫోర్ ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది. నేను వైజాగ్ వెళ్ళాను. వైజాగ్ వెళ్ళినప్పుడు మా అక్క వాళ్ళ ఇంట్లో స్టే చేశాను. మా అక్క ఏం చేసిందంటే, అక్కడ వర్క్ అయిపోయిన తర్వాత, యాక్చువల్గా నేను ట్రైనర్ని కాబట్టి అక్కడ గాయత్రి విద్యా పరిషత్లో క్లాసెస్ చెప్పడానికి వెళ్ళాను. అయిపోయిన తర్వాత లాస్ట్ డే నేను మళ్ళీ మా ఇంటికి వచ్చేటప్పుడు, అంటే వైజాగ్ నుంచి విజయవాడ వచ్చేసేటప్పుడు మా అక్క ఏం చేసిందంటే, చిన్న బుక్ గీత ఆల్రెడీ మా దగ్గర ఉంది. వెరైటీ ఏంటంటే నా దగ్గర ఆల్రెడీ పెద్ద బుక్ ఉంది. చదవడానికి టైం ఉండేది కాదు, చదివేవాడిని కాదు. ఎప్పుడు నేను లైక్ అప్డేట్ అవ్వడం, పక్క వాళ్ళకి చెప్పడం, టీచర్ని కాబట్టి ఆ పనిలోనే ఉంటాం. కానీ విషయం ఏం జరిగిందంటే, ఆ రోజు పెద్ద బుక్ కాదురా, చేతిలో ఒక చిన్న బుక్ కూడా ఉంటే మనకి ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు చదవచ్చు అని నా చేతిలో ఆ చిన్న బుక్ పెట్టింది మా అక్క. అవును, నేను ఎప్పటి నుంచో చదవాలనుకుంటున్నాను, ఇవ్వక్క అని తీసేసుకున్నాను, బ్యాగ్లో పెట్టుకున్నా. ఆ రోజు జరిగింది ఏంటంటే, వందే భారత్ ఎక్స్ప్రెస్కి నేను ముందే రిజర్వేషన్ చేయించుకున్నా. కూర్చున్నా, ప్రశాంతంగా ఉంది. బుక్ ఓపెన్ చేశా. అక్కడి నుంచి ఇక్కడికి జర్నీ 4.5 hours 5 hours correct గుర్తులేదు, 4.5 hours అనుకుంటా. 4.5 గంటలు కంటిన్యూస్గా చదివా. ఆ ఇచ్చిన వేళ విశేషం అనమాట. కంటిన్యూస్గా 4.5 hours చదివా. అప్పుడు అర్థమైందిరా నాకు, ఏంటి నేను ఈ బుక్ని మిస్ అయ్యానా పూర్తిగా. ఎప్పుడు అలా అలా 4.5 hours కూర్చొని ఎప్పుడు చదవలా. చదివిన తర్వాత నాకు అనిపించింది, అరే ఎంత మంచి బుక్ ఇది, ఎంత అంటే డైరెక్ట్గా దేవుడు దిగి వచ్చి నాతో మాట్లాడుతున్న ఫీల్ వచ్చింది అలా ఎక్కువగా కంటిన్యూస్గా చదవటం వల్ల. అర్జునునికి చెప్తున్నట్టు అనిపించలా, ఆ విషయం నాకే చెప్తున్నట్టు ఫీల్ వచ్చింది. ఎందుకంటే ప్రతి పాయింట్ మనం ఏదైతే బ్రతుకుతున్నామో మన లైఫ్లో అది టచ్ అవుతాయి. మీరు అంటారు చూడండి, అరే ఆ సినిమా చూస్తే మనం చేసిన పనులు లేకపోతే మనం చేసిన అది అన్ని గుర్తొస్తాయని చెప్తూ ఉంటారు కదా. అట్లా అది చదువుతూ ఉంటే మనం చేసే ప్రతి పనిలోనూ మనం ఎలా బ్రతకాలో చెప్తూ ఉంటాడు. మనకు వచ్చిన చాలా డౌట్స్ వస్తూ ఉంటాయి మన లైఫ్లో, వాటన్నింటికి ఆన్సర్స్ దొరుకుతున్నాయి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్కటి. డైరెక్ట్గా దేవుడు దిగొచ్చి చెప్పినట్టు అనిపించింది నాకైతే. అందుకని అప్పుడు డిసైడ్ అయ్యాను రా, చదవాల్సిందే, ఎప్పుడు దొరికితే అప్పుడు, ఎప్పుడు కుదిరితే అప్పుడు. అలా ఎక్కువగా నేను జర్నీస్లో చదివా. ఈ మధ్య నేను కేరళ వెళ్ళా. కేరళ వెళ్తే 20 hours journey.
మేము వెళ్ళిన ఆ ఊరికి, త్రిశూర్ దగ్గర యాక్చువల్గా ఊరు, 20 అవర్స్ ఆ వీడియో పెట్టుకుని యూట్యూబ్ ఓపెన్ చేశాను ఛానల్ని. ఓపెన్ చేసి ప్రణవానంద స్వామి గారు చెప్తున్న వీడియోస్ వింటూ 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 అదే పని. ఇంకా ప్రతి నిమిషం ఛార్జింగ్ పెట్టుకోవడం, ఆ ఛార్జింగ్ ఎలా ఉంటుందో పక్కనే పెట్టేసుకొని కంటిన్యూగా వినటం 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 వినటం, అది మైండ్లోకి ఎక్కుతా ఉంది. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా కొంచెం రిలాక్సేషన్ దొరికితే జస్ట్ ఆయన చెప్పిన ఆ ప్రవచనాలు వింటూ అంతే. అలా నిద్రపోయేవాడిని కూడా, అది ప్లే అవుతూ ఉండేది, నేను నిద్రపోయేవాడిని కూడా. అంటే అంటే వంట పట్టింది అనమాట, మెల్లగా స్టార్ట్ అయింది. అలా చదవటం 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 చదవటం. మొన్న తిరుపతి వెళ్ళాను, తిరుపతిలో ఒక 2 వీక్స్ ఉన్నాను. అక్కడ కూడా అంతే, రోజు ఒక 1 అవర్ అయినా వినేవాడిని. ఆ తర్వాత అనిపించింది, ఇలా ఎక్కువ రోజులు చదవటం వల్ల, కొన్ని మంత్స్ ఇలా కంటిన్యూ చేయటం వల్ల, ఖాళీ దొరికినప్పుడల్లా వీడియో వినడం కావచ్చు, ఎలా అయితేనే దీంట్లో ఉన్న అసలు అంటారు చాలామంది గీతామృతం అని నాకు అనాలనిపిస్తుంది గీతామృతం అని. ఎందుకంటే అది చదివాక మన లైఫ్లో వచ్చే చేంజ్ ఏంటో తెలుసా? చేంజ్ బ్రతికేటప్పుడు ఎలా బ్రతకాలి, ఏ విధంగా బ్రతకాలి, ఎలా మనం పని చేయాలి, అసలు కర్మయోగం అంటే ఏంటి, భక్తి యోగం అంటే ఏంటి, జ్ఞానయోగం అంటే ఏంటి, చదువుతూ ఉంటే తెలుస్తూ ఉంది. అది ఒక్కసారి చదివితే వచ్చేస్తుందా? ఇన్ని మంత్స్ చదివితే నాకు క్లారిటీ వచ్చింది. ఇలా ఇయర్స్ చదివినా తప్పులేదు, ఇంకా క్లారిటీ వస్తుంది. అది నాకు అర్థమైంది. ఆ విషయాన్ని నేను ఏదైతే అనుభూతి చెందానో, నేను ఏదైతే ఈ గీతామృతం ద్వారా నేను అనుభవిస్తున్నానో, ఎంజాయ్ చేస్తున్నానో, పక్క వాళ్ళకు కూడా ఇది తెలియాల్సిందే. తెలిస్తే వాళ్ళు కూడా ఇంత ఆనందంగా ఉంటారు కదా, ఇంత మంచిగా బ్రతకడానికి ట్రై చేస్తాం మనం. ఉన్నదానికంటే బెటర్గా బ్రతుకుతాం, ఉన్నదానికంటే మంచిగా బ్రతుకుతాం. మోసం చేసైనా పైకి వచ్చేయాలనే ఎక్కడైనా ఉందనుకో, ఎవరో చూసి డబ్బున్నోని చూసి నీకు అనిపించింది అనుకో, అట్లా చేయకూడదురా, వాడు చేసిన తప్పు మనం కూడా అలా చేయకూడదు, డబ్బుల కోసం అలాంటి తప్పుడు పనులు చేయకూడదు అన్న సంగతి తెలుస్తుంది. పక్కోళ్ళని మోసం చేయకూడదని తెలుస్తుంది. పక్కోళ్ళతో ఎలా మెలగాలో తెలుస్తుంది. ప్రతిదీ ప్రతిదీ ప్రతి విషయం ఇందులో ఉంది. సో దీని గురించి మీకు చెప్పాలనుకున్నాను, అందుకే వీడియోస్ చేద్దామని ఫిక్స్ అయ్యాను. ఇదిగో ఇదే నా ఫస్ట్ వీడియో. సో ఫస్ట్ నేను చెప్పాలనుకున్నది, మొత్తం ఎన్ని అధ్యాయాలు ఉన్నాయి ఇందులో మనకు తెలుసు కదా, టోటల్ 18 చాప్టర్స్ ఉన్నాయి, 18 చాప్టర్స్ ఉన్నాయి. ఈ 18 చాప్టర్స్ని 3 పార్ట్స్గా డివైడ్ చేశారండి. అంటే మొదటి 6 చాప్టర్స్ కర్మయోగం గురించి డిస్కషన్ ఉంటుందండి. అంటే ఫలితాన్ని ఆశించకుండా మన పని మనం చేయటం ఎలా, ఏ పని చేసినా భగవదార్పణగా చేయటం ఎలా, ఫలితం ఆశించకుండా ఎవరికైనా హెల్ప్ చేసామనుకో, ఫలితం ఆశించకూడదు. ఎవరికైనా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఫుడ్ ప్యాకెట్ ఇచ్చావబ్బా నువ్వు, ఫుడ్ ప్యాకెట్ ఇవ్వగానే అందరూ చూసి నన్ను పొగడాలి, ఫలితం ఆశించినట్టు. ఫుడ్ ప్యాకెట్ ఇచ్చామా, ఇచ్చి కావాలంటే స్టేటస్ పెట్టుకో, కానీ ఆ స్టేటస్ ఎలా పనిచేయాలో తెలుసా? పక్కవాడిది చూసి హెల్ప్ చేసినట్టు ఉండాలి తప్ప నీ బిల్డప్ చూపించకూడదు అక్కడ. నాకు తెలిసింది అది, అర్థమైందా? సో అక్కడ మనస్ఫూర్తిగా దైవం కోసం చేసేటట్టు ఉండాలి పని. ఏ పని చేసినా అది నువ్వు హెల్ప్ చేస్తావా లేకపోతే నువ్వు, ఫర్ ఎగ్జాంపుల్ నేను ట్రైనర్ని, ఆ ట్రైన్ చేస్తున్నప్పుడు కూడా ఆ పని చేస్తున్నంతసేపు నేను వీళ్ళకి చెప్పడానికి వచ్చానంటే అది భగవంతుడు నాకు ఇచ్చిన ఒక వే, నాకు ఇచ్చిన ఒక ఆపర్చునిటీ. అర్థమైందా? అది భగవదార్పణగా చేయాలి. నేను వాళ్ళకి టీచ్ చేస్తున్నప్పుడు ఎలా అంటే ఎంత మంచిగా, ఎంత బెటర్గా, మన ఇంట్లో పిల్లలకి ఎంత కేర్ అయితే తీసుకొని చెప్తామో అలా చెప్పాలి. అదనమాట. నువ్వు ఏదైనా వర్క్ చేస్తున్నావు అనుకో, నువ్వు డబ్బులు ఆశించకుండా ఆ డబ్బులు వస్తాయి, ఆటోమేటిక్గా వస్తాయి. నువ్వు జాబ్లో జాయిన్ అయ్యి నీ పని నువ్వు చేస్తూ ఉంటే వాడు శాలరీ ఇవ్వకుండా ఉంటాడా? డబ్బులు ఆశించకుండా నువ్వు చెయ్యి. నెక్స్ట్ డెసిగ్నేషన్ ఇంకా మంచి పొజిషన్లోకి వెళ్ళాలి అని ఆశించకుండా చెయ్యి. చేసేది మాత్రం చాలా పర్ఫెక్ట్గా చెయ్యి. కర్మయోగం అది, భక్తి యోగం. పూర్తి నమ్మకం, ప్రేమతో జీవించడం, భగవంతునిపై పూర్తి విశ్వాసం, ప్రేమతో జీవించడం. ఇది అంటే ఫస్ట్ 6 చాప్టర్స్ ఈ కర్మయోగం గురించి చాలా క్లియర్గా చెప్పడం జరుగుతుంది. అదేంటి సార్ అంటే అదేంటి మధు నువ్వు సింపుల్గా చెప్పేసావు కదా, మళ్ళీ మేము చదవడం అవసరమా? అందులో చాలా డౌట్స్ వస్తాయి. మనకొచ్చిన డౌట్స్ అక్కడ అర్జునునికి వస్తాయి. అర్జునునికి డౌట్స్ వచ్చే ప్రతి డౌట్ మనకు సంబంధించిన డౌటే అది. అది దేవునికి ఈయన అడగడం, శ్రీకృష్ణుని అడగడం, శ్రీకృష్ణుడు చాలా క్లియర్గా చెప్పడం జరుగుతుంది. అవన్నీ మీరు చదవాలి. ప్రతి పాయింట్ ఎంత బాగా చదివితే, ఎంత ఆకలింపు చేసుకుంటే, ఎంత బాగా అర్థం చేసుకుంటే, అంత బాగా వంట పడితే అప్పుడు నీ లైఫ్ మారడం స్టార్ట్ అవుతుంది. నీ లైఫ్లో చేంజెస్ పక్కాగా చూస్తావు. నీ లైఫ్లో ఎంజాయ్మెంట్ దొరుకుతుంది. ఆ ఎంజాయ్మెంట్ వేరు, మీరు అనుకున్న ఎంజాయ్మెంట్ కాదు. బైక్ దొరకంగానే ఎంజాయ్మెంట్, కారు దొరకంగానే ఎంజాయ్మెంట్, అందరితో కలిసి ఆ చెత్త ఫుడ్ తింటుంటే ఎంజాయ్మెంట్, అది కాదు ఎంజాయ్మెంట్ అంటే. అసలు ఎంజాయ్మెంట్ వేర్రా అనే సంగతి తెలుస్తుంది. ఇది చదవాలి. భక్తి యోగం, భగవానునిపై పూర్తి విశ్వాసంతో ప్రేమతో జీవించడం గురించి మాట్లాడతారు మొత్తం భక్తి యోగం గురించి. అది మిగిలిన 6 చాప్టర్స్. మొదటి 6 కర్మయోగం కదా, ఇంకొక 6 అంటే 7 నుంచి 12 వరకు భక్తి యోగం గురించి పూర్తిగా డిస్కషన్స్ ఉంటాయి. ఈయనకి ఎక్కడ లేని డౌట్స్ అన్నీ వస్తాయి. ఎన్ని డౌట్స్ వస్తాయంటే మనకు అసలు ఇంకా డౌట్స్ రావు. ఆయన అడిగే డౌట్స్, ఈయన చెప్పే క్లారిఫికేషన్స్ విన్నారంటే, శ్రీకృష్ణ భగవానుడు చెప్పిన ఆ క్లారిఫికేషన్స్ విన్నారంటే నీకు మళ్ళీ జీవితంలో డౌట్స్ రావు.
లాస్ట్లో జ్ఞానయోగం, నిజమైన జ్ఞానం అంటే ఏంటి, ఈ అహంకారము, అహం, నేనే, నేనే ఇదంతా, నేనే చేశా, ప్రతిదాని అలాగే అనుకుంటా కదా, మేమే, నేనే, మేము తోపు, అది ఇది అంటావా? ఈ అసలు జ్ఞానం గురించి తెలుసుకుంటాం పూర్తిగా. ఓకే, ఇలా కర్మయోగం, భక్తి యోగం, జ్ఞానయోగం గురించి. జ్ఞానయోగం అంటే మిగిలిన 6 చాప్టర్స్, 12 అయిపోయాయి కదా, లాస్ట్ 6 చాప్టర్స్ జ్ఞానయోగం గురించి ఉంటుంది. ఎంత బాగుంటుందంటే అది చదివితే కానీ నీకు తెలియదు. అసలు ఈ ఈ ఈ భగవద్గీత స్టార్ట్ అయింది ఎలాగా, ఎవరు చెప్తున్నారు, ఎవరికి చెప్తున్నారు, ఎక్కడ చెప్తున్నారు? కురుక్షేత్ర రణరంగమున. కురుక్షేత్ర యుద్ధము కొద్దిసేపట్లో ఇంకా చేయాలి తను, అంతా స్టార్ట్ అయిపోయింది, శంఖాలు పూరించడం కూడా అయిపోయింది. అర్థమైందని చెప్పింది. సో ఏదైతేనే ఈ యుద్ధము జస్ట్ కొన్ని అంటే కొద్దిసేపటి తర్వాత స్టార్ట్ అవ్వక ముందు అర్జునుడు శ్రీకృష్ణుడికి రథాన్ని కొద్దిగా మధ్యలోకి పోనివ్వు, కౌరవులు అటు సైడ్ ఎవరెవరు ఉన్నారో ఒకసారి చూద్దాం అని ఒకసారి అర్జునుడు శ్రీకృష్ణుడిని వేడుకోగా శ్రీకృష్ణుడు తీసుకెళ్తాడు. మొత్తం అందరినీ చూస్తాడు, కౌరవులు మొత్తం ఎవరుంటారు అక్కడ, అన్నదమ్ములే అందరూ. ఇటు చూసిన బంధువులు అంటే రిలేటివ్స్, ఫ్రెండ్స్, గురువులు, లెక్కలేని మొత్తం చూసిన ప్రతి ఒక్కరిని చూడంగానే ఈయనకి అసలు వైరాగ్యం స్టార్ట్ అయిపోద్ది. నేను గనక ఈ యుద్ధం చేస్తే అందరం చనిపోతాం, అందరం చనిపోయి ఫర్ ఎగ్జాంపుల్ నేనే గెలిచాను అనుకో, అర్జునుడు అనుకుంటున్నాడు అనమాట, నేనే గెలిచాను అనుకో, ఏం చేసుకోను దీంతో, అందరినీ చంపేసి నేను చేస్తుంది తప్ప, నేను చేస్తుంది పాపమేమో, అందరినీ చంపటం అసలు ధర్మమా అధర్మమా, నేను చేస్తుంది ఏంటి, వాళ్ళందరినీ చూసి ఈయనకి అసలు యాక్చువల్గా అయితే అర్జునుడికి జ్ఞానే, మంచి ఆయనే, లైక్ అంత జ్ఞానం కలిగివాడు కూడా ఆ టైంలో ఆయనకి మైండ్ పనిచేయదు. ఒక రకంగా చెప్పాలంటే ఏం చేయాలో అర్థం కాదు. మనం కూడా అంతే, మన స్థితి కూడా అంతే. మనుషులు కూడా ఎంతో జ్ఞానం కలిగి ఉంటారు, కానీ విచక్షణని కోల్పోతాం ఒక్కొక్కసారి. తెలుసు. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తా, ఏదో ఒక ఇన్సిడెంట్ జరిగింది, పక్క వాళ్ళకి వెళ్ళి వారే ఓదారుస్తాం మనం, ఏముందమ్మా జరుగుతుంది అవన్నీ కామన్ అది ఇదని. కానీ నీ దగ్గర రాగా నువ్వేం చేస్తావు? ఆగకుండా కింద పొర్లేసి అడ్డుపడి ఇటుపడి ఏడుస్తావా ఏడవా? పెద్ద ఇన్సిడెంట్ ఏదైనా జరిగితే ఇంట్లో. కానీ పక్క వాళ్ళకి మాత్రం ఏం చెప్తాం? మరి పక్క వాళ్ళకి చెప్పినప్పుడు ఉండేది ఆ టైంలో నీకెందుకు ఉండదు? ఆ విచక్షణని ఎవరైనా కోల్పోతారు. అర్జునుడు కూడా మనిషే కాబట్టి ఎంత జ్ఞానం కలివాడైనా ఆ విషాదంలోకి వెళ్ళిపోతాడు ఆ టైంలో. చివరికి శ్రీకృష్ణుని అడుగుతాడు, కృష్ణ నిన్ను గురువుగా స్వీకరిస్తున్నాను, నన్ను ఈ సందేహం నుంచి బయటపడే, అధిగమించేటట్టు చేయి అని చెప్పంగానే అప్పుడు అర్జునుణ్ణి శిష్యుడిగా స్వీకరించి గురువు అవతారంలో, ఒక రకంగా చెప్పాలంటే గురువుగా, అవతారం కాదు కానీ గురువుగా గీతా బోధన అర్జునునికి చేస్తాడు. ఇది ఇలా స్టార్ట్ అవుతుంది. సో నెక్స్ట్ వీడియోలో ఇలాగే ఏదో ఒక విషయం తీసుకుందాం, క్లియర్గా మాట్లాడదాం. గీత యొక్క ఈ అమృతాన్ని, గీతామృతాన్ని, ఈ బుక్ చదివి మీరు పొందే అనుభూతిని నేను ఏదైతే ఆస్వాదిస్తున్నానో మీకు చెప్పాలనుకున్నాను. మీరు ఒక్కసారి స్టార్ట్ చేయండి. ఇలా ముఖ్యంగా జర్నీస్ ఉన్నప్పుడు అసలు వదలొద్దు, బుక్ తీసుకుని పోండి. ఎప్పుడైనా చదవచ్చు. దీనికి ఇప్పుడే చదవాలి అప్పుడు చదవకూడదని ఏం ఉండదు. మనస్ఫూర్తిగా నువ్వు చేసే పని మంచి పని అయినప్పుడు ఇప్పుడు అప్పుడని ఉండవు. ఇవన్నీ గుర్తుపెట్టుకొని స్టార్ట్ చేయండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జై శ్రీకృష్ణ, జై శ్రీరామ్.